అందరికీ పరిచయం ఉన్న vulavalu వాటి విలువలు అందరికీ తెలియదు. మరి ఉలవల వల్ల మన ఆరోగ్యానికి ఏ విధంగా ఉపయోగపడతాయో నిపుణులు చెప్పిన విషయాలు తెలుసుకుందాం. ఉలవల్లో ప్రోటీన్ ఎక్కువ, పెరిగే పిల్లలకు మంచి టానిక్. ఉలవల్లో ఐరన్ అధికంగా ఉంటుంది. vulavalu ఆకలిని పెంచుతాయి. ఉలవలను మొలకెత్తించటం, ఉడికించటం ద్వారా తినవచ్చు. మరియు vulava charu కూడా చాలా ఫేమస్. ఉలవలను తినటం ద్వారా మూత్రాశయంలో తయారయ్యే రాళ్లను కరిగించి బయటకు పంపుతుంది. vulavalu తీసుకోవటం వల్ల సుఖ విరోచనం అవుతుంది. vulavalu మహిళల్లో నెలసరిలో సమస్యలు రాకుండా సహాయం చేస్తాయి. బరువు తగ్గాలి అనుకునేవారు ఒక కప్పు ఉలవలకి 4 కప్పుల నీళ్లు కలిపి ఉడికించి దానికి చిటికెడు ఉప్పు కలిపి ఉదయం పరగడుపున తింటుంటే క్రమంగా సన్నబడతారు. vulavalu తినేటప్పుడు కడుపులో మంట అనిపిస్తే మజ్జిగ తాగితే సరిపోతుంది. లైంగిక శక్తిని, సెక్స్ సామర్థ్యం మరియు శృంగారం చేయాలనే కోరిక పెరగాలంటే ఉలవలను కొత్త బియ్యం సమంగా తీసుకుని జావ మాదిరిగా తయారు చేసి దీనిని పాలతో కలిపి తీసుకుంటూ ఉంటే శృంగార శక్తి పెరిగి అధిక తృప్తిని పొందుతారు. దీనిని వాడే సమయంలో మలబద్ధకం లేకుండా చూసుకోవాలి. ఒక కప్పు ఉలవచారుకి సమభాగంగా కొబ్బరి నీళ్లు కలిపి తీసుకుంటే మూత్రంలో మంట తగ్గుతుంది, మూత్రం సాఫీగా అవుతుంది. ఉలవలను నీళ్లలో నానబెట్టి పిండి చేసుకుని ముఖానికి ఫేస్ ప్యాక్ లాగా ఉపయోగిస్తే ముఖ చర్మం, బుగ్గలు కాంతితో మెరుస్తాయి. అధిక చెమట పట్టడం మరియు దుర్వాసన రావటం సమస్యలకు vulavalu కొద్దిగా వేయించి పొడి చేసి చర్మంపై స్నానం చేసేటప్పుడు రుద్దుకుంటే అధిక చెమట, దుర్వాసన తగ్గుతాయి. ఉలవలతో మొలక కట్టుకుని తింటే కిడ్నీలో రాళ్లు కరిగిపోతాయి, గుండెకు చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.